హాయ్ అండి, welcome back to our channel Padmavathi Aari Works and vlogs. ఇవాళ వచ్చి మనము ఈ వీడియోలో వచ్చి నేను ఒక ఫ్రాక్ స్టిచ్చింగ్ చేశాను 6 months బేబీకి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి, నేను అసలు నాకు టైలరింగ్ కొద్దిగా వచ్చు, కానీ నా బ్లౌజెస్ ఇంకా పాపకి అలాగా నేను stitch చేసుకుంటాను ఇంట్లో మటుకు. కానీ ప్రాపర్గా నేర్చుకోవాలి అనేసి నేను క్లాస్ జాయిన్ అయినాను, ఫీజు కట్టి జాయిన్ అయినాను, నేర్చుకుంటా ఉన్నాను నేను. మీరు నేర్చుకోవాలనుకున్నారంటే నేను డైలీ క్లాస్ జరుగుతుంది కదా, నేను అది మీకు డీటెయిల్గా చెప్తాను, వీడియో చేస్తాను. అలాగే నోట్స్ కానీ నాకు నోట్స్ ఇస్తారు కదా, నేను మీకు ఆ నోట్స్ కానీ పెడతాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోవాలనుకున్నారంటే కామెంట్ చేయండి. కంపల్సరీ నేను డైలీ వీడియోస్ చేస్తాను. మీరు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక్కడ కానీ మనము స్టిచ్చింగ్ వచ్చి బయట కనిపించదు. మనం మెయిన్ పీస్ పైన వేసుకుని క్లాత్ వచ్చి కిందకి వేసేసి దాని లోపల నుంచి ఇంకో పీస్ ఉంటుంది కదా, దాని లోపలికి వేసేసి ఇది ఇలా పెట్టుకొని మధ్యలో ఒక పిన్ పెట్టుకోవాలి. ఎందుకంటే అది షోల్డర్ జాయిన్ చేసి ఉంటాం కదా, అది ముందుకు వెనక్కి రాకుండా కరెక్ట్గా ఉండేలాగా. ఇక్కడ వచ్చి ఒక హాఫ్ ఇంచుకు మనము స్టిచ్చింగ్ వదులుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు అలవలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, మీకు డీటెయిల్గా కావాలి, మీరు నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. నేను అయితే వీడియో చేస్తాను కంపల్సరీ, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చి నేను రివర్స్ చేస్తున్నాను. అలాగే మనం స్టిచ్చింగ్ చేసేసినాక చిన్న చిన్న కట్స్ వేసుకోవాలి. కట్స్ వేసుకున్నంటే ఇలాగ రివర్స్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, బయట స్టిచ్చింగ్ ఏది థ్రెడ్ ఏది కనిపించదు, అంత లోపలికి వెళ్తుంది, బయట ఏం కనిపించదు. కాబట్టి మీరు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఫీజు కట్టి నేర్చుకోలేము, నేర్చుకోవాలి అనుకుని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కామెంట్ చేయండి. నేను స్టార్టింగ్ క్లాసెస్ నుంచి నాకు ఇప్పుడు 10 days 11 12 days అయిపోయింది. కానీ మీరు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి కామెంట్ చేశారంటే కంపల్సరీ నేను వీడియో చేస్తాను డైలీ. నాకు ఇక్కడ ఏం క్లాసెస్ చెప్తారో అవి నేను అది మీ కట్టే నోట్సు అండ్ ఆ రోజు ఏమేమి జరిగింది, కటింగు, మార్కింగు, స్టిచ్చింగు అన్నీ చెప్తాను. నాకు కూడా మీరు నేర్చుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. చూడండి, నేనైతే బ్లౌజెస్ అలా కుట్టుకుంటాను, కానీ ఇలాగా లేయర్ ఫ్రాకు ఇంకా ఇవంతా నేను కుట్టలేదు, ట్రై కానీ చేయలేదు. కానీ బాగా వచ్చింది, నాకు బాగా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.